Hi అండి, ఈరోజు నేతి బెల్లం సున్నుండల రెసిపీని చాలా సింపుల్ ప్రాసెస్లో చేసాను, ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఒకటి ముప్పావు వరకు పొట్టు లేని మినపప్పు వేసుకోవాలండి. పావు వంతు వచ్చేసరికి పొట్టు ఉన్న మినపప్పు అయితే వేసుకోవాలి. లేదంటే ఒకటిన్నర వరకు పొట్టు లేని మినపప్పు వేసుకొని ఆరు అరకప్పు వరకు పొట్టు ఉన్న మినపప్పు వేసుకోవాలండి. మొత్తం రెండు కప్పుల పప్పు అయితే తీసుకున్నానండి. ఇలా వేసుకుని దోరగా అయితే వేపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా fifteen to twenty minutes లో ఫ్లేమ్లోనే మనం చేసుకోవాలండి. పదిహేను నిమిషాల పాటు నిదానంగా కలుపుతూ వేపుకుంటే మాడిపోకుండా ఉంటాయండి. గింజ లోపల వరకు కూడా వేగాలి. మినప్పప్పు వేగినాక స్టవ్ ఆఫ్ చేసే ముందు రెండు కప్పుల పప్పుకి రెండు స్పూన్ల బియ్యం అయితే తీసుకోవాలండి. ఇది ఒక నిమిషం పాటు వేపుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా వేడికి బియ్యం అనేది వేగిపోతాయి. బియ్యం ఎందుకు తీసుకున్నామంటే నోరు చుట్టుకుపోకుండా ఉంటుంది, అందువల్ల మనము బియ్యం అయితే వేసుకుంటాము రెండు స్పూన్లు. ఇవన్నీ కలిసేటట్టు ఒక నిమిషం చక్కగా దోరగా అయితే వేపుకోవాలి. అలాగే మన వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వచ్చుగా, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా చక్కగా దోరగా అయితే వేగిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈ కడాయిలోనే ఉంచేస్తే వేడికి కిందనైతే మాడిపోతాయి కదా. ఈ ప్లేట్లో అయితే వేసుకుని చల్లార్చుకుందామండి. ఈ దినుసులు చల్లగయ్యేలోపు బెల్లం అయితే తురుము పెట్టుకుందామండి పక్కన, ఎందుకంటే బెల్లంతో చేస్తున్నాం కదా. ఈ దినుసులు అయితే చల్లగైతే అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదా, అందువల్ల మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ మీరు చేసినట్లయితే మిల్లుకి ఇవ్వచ్చు. మెత్తని పౌడర్లా అయితే చేసుకోవాలండి ఈ సున్నుపిండిని. ఈ సున్నుపిండి అనేది ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు నేను రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల బెల్లం అయితే తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తింటే ఒక పావు కప్పు ఎక్స్ట్రా తీసుకోవచ్చు బెల్లము. డైరెక్ట్గా మిక్సీ జార్లో బెల్లం వేస్తే ముద్దగా అయిపోతుంది, అందుకే ఈ పొడిలో మనం బెల్లం వేసుకుని రెండు కలిసేటట్టు మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలండి. ఈ సున్నిపిండి బెల్లం రెండు మంచిగా కలిసినాక మనం మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ అయితే చేసుకోవాలండి. బెల్లంతో ఏ ఐటెం చేసుకొని తిన్నా హెల్త్కి చాలా మంచిది కదండి. ఇంకా ఈ పౌడర్ని అయితే మనము మిక్సీ జార్లో అయితే వేసుకొని గ్రైండ్ అయితే ఇప్పుడు చేసుకుందాం. గ్రైండ్ అయితే చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్నాక సున్నిపిండి అయితే ఈ రకంగా అయితే ఉంటుంది. చూసారు కదా, బెల్లం కలవడం వల్ల కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఈ పొడిలో బెల్లం అనేది మొత్తం కలిసిపోవాలండి. ఇంకా ఆ సున్నిపిండిని వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని అందులో నెయ్యి అయితే వేసుకోవాలండి. మనం రెండు కప్పుల పప్పుకి ఒక కప్పు నెయ్యి అయితే సరిపోతుంది. నేనైతే ఈ నెయ్యిని ఇంట్లోనే చేసి పెట్టుకున్నానండి, చాలా ఫ్రెష్ది అనమాట. మనము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి అనుకుంటే ఈ సున్నిపిండిని స్టోర్ చేసుకోవచ్చండి. సున్నుండలు చేసుకోవాలి అనుకునేటప్పుడు నెయ్యిని కాస్త వేడి చేసి ఇందులో వేసుకొని సున్ సున్నుండలు అయితే చేసుకోవచ్చండి.
సున్నిపిండిలో నెయ్యి అంతా కలిసే వరకు అయితే మనం కలుపుకోవాలి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మంచిగా అయితే కలిసింది నెయ్యి అంతా. మనం సున్నుండలు చేసుకునేటప్పుడు నెయ్యి అయితే ఖచ్చితంగా వేడైతే చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా సున్నుండలు చేస్తే బెల్లంతో చేశారా, పంచదారతో చేశారా చెప్పండి. మీకు దేంతో చేస్తే ఇష్టమో కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈ సున్నిపిండిని మనం ఇప్పుడు సున్నుండలుగా అయితే తయారు చేసుకుందామండి. ఒకవేళ మీకు సున్నుండలు కట్టేటప్పుడు రావట్లేదు అంటే ఇంకాస్త నెయ్యి అయితే పడుతుందండి. తక్కువ నెయ్యి వేయడం వల్ల సున్నుండ అనేది గట్టిగా అయిపోతుంది. అందుకే కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకుని అయితే సున్నుండలు ఈ విధంగా అయితే చేసుకోండి. ఇప్పుడు నేను చేసి పెట్టినవి మీకు చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అయినా చెక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.